హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, స్టీల్ ట్యాప్లు అండి. స్టీల్ ట్యాప్ వచ్చేసి ఈ విధంగా రస్ట్ పట్టింది, అలాగే గార కూడా పట్టిందండి. ఉప్పు నీటి వల్ల గార కూడా పట్టింది అనమాట. దాన్ని మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. చిన్న ఐడియాతో మన ఇంట్లో ఉండే వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. బయట నుంచి మనం ఎలాంటి క్లీనింగ్ ప్రోడక్ట్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలంటే, ముందుగా ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని దానిలోకి కొద్దిగా వంట సోడా, అలాగే కొద్దిగా సాల్ట్, ఇంకా కొద్దిగా సర్ఫ్ అండి, ఇంకా ఒక అర స్పూన్ దాకా నిమ్మరసం అనమాట. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. నిమ్మరసం వచ్చేసి నేను ఆల్రెడీ చెక్క నుండి కొద్దిగా నిమ్మరసం వేరే దానికి అవసరమైతే పిండాను. కొద్దిగా రసాన్ని దీనిలో పిండుతున్నానండి. నేను ఇక్కడ చూపిస్తుంది ఒక్క ట్యాప్కేనండి. ఒక్క ట్యాప్ క్లీనింగ్కి ఇదైతే అవసరం పడుతుంది. అలాగే కొంచెం పేస్ట్ అండి, ఏ పేస్ట్ అయినా పర్వాలేదు. పేస్ట్తో స్టీల్ ట్యాప్లు చక్కగా క్లీన్ అవుతాయండి. ఇదంతా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా బాగా కలిపి ఇప్పుడు ఇంకా ట్యాప్కి చక్కగా అప్లై చేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది మరీ లూజ్గా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇలా అప్లై చేసినప్పుడు ట్యాప్కి పట్టి ఉండాలండి, జారి కింద పడేలాగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా మొత్తాన్ని బాగా పట్టించిన తర్వాత అది వెంటనే డ్రై అయిపోకుండా టిష్యూస్ అయితే ఈ విధంగా పెడుతున్నానండి. చూడండి, టిష్యూస్ ఈ విధంగా పెట్టేసి మళ్ళీ బ్రష్తో ఒక్కసారి ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి టిష్యూస్ అతుక్కుంటాయి. ఇలా ఒక గంట పాటు వదిలేయాలండి. అలా గంట సేపు నానడం వలన తర్వాత మనకి క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా చూడండి, టిష్యూస్ అన్ని తీసేసి ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకోవాలండి. స్టీల్ స్క్రబ్బర్ అయినా లేదంటే శాండ్ పేపర్ ఉంటుంది కదండి, దాంతోనైనా సరే చక్కగా రుద్దొచ్చు. ఉప్పు నీళ్ళ వల్ల ఏర్పడిన గార అలాగే తుప్పు కూడా ఇట్టే పోతాయండి. చూడండి, నల్లగా ఈ విధంగా వస్తుంది. ఇంత ఎక్కువగా గార కానీ తుప్పు కానీ లేకపోతే చక్కగా ఆ పేస్ట్ని అప్లై చేసి వెంటనే క్లీన్ చేసుకోవచ్చండి. స్టీల్ ట్యాప్లు చాలా చక్కగా మెరుస్తాయన్నమాట. చూడండి, రస్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఈ విధంగా ప్లాస్టిక్ ట్యాపులు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. కాకపోతే ప్లాస్టిక్ ట్యాపులు క్లీన్ చేసుకోవడానికి స్టీల్ స్క్రబ్బర్ కాకుండా మెత్తగా ఉండే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అదేనండి గ్రీన్ కలర్లో ఒక స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్లాస్టిక్ ట్యాపుల పైన స్టీల్ స్క్రబ్బర్ అయితే గీతలు పడతాయి. నాకు ఈ ట్యాప్ అంతా రుద్ది క్లీన్ చేసుకోవడానికి 5 నిమిషాలు పట్టిందండి. ఒక గంట పాటు నానబెట్టిన తర్వాత 5 నిమిషాలు రుద్దితే ఈ విధంగా క్లీన్ అయింది. మనం బయట నుండి ఎలాంటి క్లీనింగ్ ప్రోడక్ట్స్ వాడలేదు కాబట్టి నాకు తెలిసి 90% వరకు పోయిందండి. ఇప్పుడు ఇంకా చూడండి, మీకు తేడా తెలియడానికి క్లీన్ చేయకముందు ఉన్న క్లిప్పింగ్ని అయితే ఈ విధంగా ప్లే చేస్తున్నాను. చూసారు కదా ఎంత తేడాగా ఉందో, ఎంత బాగా క్లీన్ అయిందో. ఈ ఐడియా మీ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.